smooth execution from the field offices in the history of ap police and its professionalism we did it and will continue to strive that ap becomes a maoist free state Kuntamandi నిన్న నాకు కూడా చెప్పారు ఆ తర్వాత ఐ హవ్ సీన్ ఇన్ మీడియా దట్ హౌ మెనీ పీపుల్ సో మెనీ పీపుల్ కెన్ కమ్ అండ్ స్టే హియర్ అండ్ పోలీస్ ఇస్ నాట్ అవేర్ ఐ వుడ్ సే ఇట్స్ నాట్ కరెక్ట్ వీ హ్యాడ్ అవర్ ఇంటెలిజెన్స్ వీఆర్ కీపింగ్ ఎ ట్రెక్ వీఆర్ వెయిటింగ్ ఫర్ ద రైట్ అపార్చునిటీ బికాజ్ వీ వాంటెడ్ టు నో వాళ్ళు ఏమి చేయగలుగుతారు వాళ్ళ ప్లాన్ ఏమి ఎందుకు ఇక్కడ వస్తున్నారు ఫ్యూచర్లో ఏమి చేయ ఎక్కడెక్కడ పోతారు అన్ని దృష్టి వల్ల వీఆర్ జస్ట్ కీపింగ్ సైలెంట్ అండ్ అబ్జర్వింగ్ ఎవ్రీథింగ్ సో ఐ ఎష్యూర్ ఆల్ పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ దట్ ఏపీస్ ఆ ఇంటెలిజెన్స్ నెట్వర్క్ ఆల్ వీఆర్ అలర్ట్ వీఆర్ హియర్ టు సేఫ్ గార్డ్ ద స్టేట్ బెస్ట్ పాసిబుల్ వే ఈ అరెస్ట్ వల్ల భయపడాలకి అవసరం లేదు